మరి నాలుగో మాట కనుక మనం వెళ్ళగలిగినట్లయితే నాలుగో మాట మనం చూద్దాం. మార్కు సువార్త మనం చూస్తానండి. నాలుగో మాట మార్కు సువార్త 15వ అధ్యాయం మనం చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం మనం చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 15th chapter 34th verse కనుక మనం చూసినట్లయితే, 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. ప్రియులారా, ఈ మాటలో మనకి ఏమండి ఎంత చక్కటి ప్రేమ మనకు కనబడుతుందయ్యా అంటే, ఎంత చక్కటి వర్ణన మనకు అర్థమవుతుందయ్యా అంటే, చాలా అద్భుతమైనటువంటి చాలా మధురమైనటువంటి క్షణాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఆ మధురమైన క్షణాలు మనం అనుభవించాలంటే మరణాన్ని రుచి చూడవలసిన అవసరత ఏర్పడింది. సింపుల్గా అర్థమైన చెప్పాలంటే మనకి లూకా సువార్తలో మనకి 15, 16 అధ్యాయంలో మనకి తప్పిపోయిన కుమారుని గురించినటువంటి ఒక చక్కటి ఉపమానం మనకు కనబడుతుందండి. ఆ చిన్న కొడుకు ఏం చేస్తారయ్యా అంటే, తండ్రి యొద్ద నుండి ఆస్తి అంతా లాక్కొని, తండ్రి దగ్గర నుంచి ఆస్తి మొత్తాన్ని లాక్కొని మరి దూరంగా వెళ్ళిపోయి దుర్వ్యాపారాలలో దుర్వ్యసనాలలో చిక్కుకుపోయి ఆ ఆస్తి మొత్తాన్ని పోగొట్టుకొని ప్రియులారా సమస్తాన్ని వదులుకొని సమస్తాన్ని నాశనం చేసుకొని మరి పందిపొట్టు తినవలసిన అవసరం వస్తుందండి. ఆ పందిపొట్టు తింటున్న కాలంలో ఆ టైంలో ఆయన గుర్తొచ్చినటువంటి విషయం ఏంటంటే, నా తండ్రి చెంతకు నేను ఒక్కసారి వెళితే, నా తండ్రి దగ్గర ఎంతోమంది పనివారు ఉన్నారు కదా, ఎంతో ఆస్తి ఉంది కదా, నేను ఎవరి దగ్గర ఎందుకు పని చేయాలి, ఒక బానిసగానైనా కానీ ఒక పనివానిగానైనా కానీ నా తండ్రి నాకు యజమానిగా ఉంటారు, నేను పనివాడిగానైనా కానీ నా తండ్రి దగ్గరికి వెళ్తాను అని, నా తండ్రి నన్ను క్షమిస్తే చాలు, ఏ పని ఇస్తే ఆ పని చేసుకుందాను, ఒక బానిసగా ఒక పనివాడిగా ఉంటానని చెప్పేసి ప్రియులారా ఆ కుమారునిలో పశ్చాత్తాపం కలిగి మార్పు కలిగి అతను వస్తూ ఉండగా అతని కోసం అతను ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, మార్పు ఎప్పుడు కలుగుతుందని ఆ తండ్రి ఎదురు చూసే ఆ ఎదురు చూపులలో ప్రియులారా ఒక్కసారిగా కుమారుడు దూరం నుంచి కనిపించిన వెంటనే తండ్రి పరుగెత్తుకుంటూ వెళ్ళి, ఆ సందర్భం మీరు చదవండి, నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. ఆ తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పంది పొట్టుతో నిండినటువంటి ఆ పందిలో స్మెల్ వచ్చే ఆ తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి ఆ కుమారుని కౌగులించుకునే విషయంలో, చిచ్చి నువ్వు స్నానం చేయలేదు, నీ దగ్గర వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, ఈ రోగాలు ఉంటాయి, ఆ రోగాలు ఉంటాయి, పో, గెట్ అవుట్, ఏం మాట్లాడకుండా పిల్లరే ప్రేమతో వెళ్ళి కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టి ఏడ్చెను.
ఏడ్చి, ఈ నా కుమారుడికి మంచి వస్త్రములు ధరింప చేయండి, మంచి ఉంగరము తొడిగించండి, కొవ్వినటువంటి మేకలను ఎద్దులను కొయ్యుడి, ఒక మంచి పండగ వాతావరణం చేద్దాం. అదేంటి, డబ్బు మొత్తాన్ని నాశనం చేశాడు కదా, ఆస్తి మొత్తం నాశనం చేశాడు కదా. పిల్లలు మనం చూద్దాం, లూకాసు వార్తల సందర్భాలు మనం చూడవచ్చు. సమయం అయిపోతుంది. మరి మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం మనం చూద్దాం. మళ్ళీ ఏమంటే అలాంటి పరిస్థితుల్లో మాట్లాడుతున్నటువంటి మాటలండి, ఇలాంటి ఏం మాట్లాడకుండా ఆ కుమారుని విషయంలో దేవుడు కనికరపడి, ఆ తండ్రి కనికరపడి ప్రేమతో చేర్చుకున్నది మనకు కనబడుతుందండి. సేమ్ యాజ్ it is మనం ఇక్కడ చూస్తానండి. దేవాది దేవుడు మనకి మనం పిండముగా ఉన్నప్పుడే నీ నిమిత్తము నా నిమిత్తము 139వ కీర్తన 15, 16, 14 వచనంలో రాయబడిన రీతిగా నీ కొరకు ఒక గ్రంథాన్ని పెట్టి ఆ గ్రంథంలో ఒక్కొక్క అవయవము రూపించబడుతూ ఉండగా ఒక్కొక్క అవయవము గురించి చక్కగా రాసుకుని నీ అడుగులు లెక్కించి, ఏమండి 139వ కీర్తన 1వ వచనం నుంచి మనం చూస్తానండి, మనం కూర్చుంట, పడుకుంటా, లేచుట, నడుచుట, మన చుట్టూ తన కృప ఆవరించి ఉంచి ఎంతో ప్రేమగా మనల్ని చూసుకుంటూ ఈ లోకాన్ని మనకిచ్చి, ఈ లోకంలో అమ్మను, నాన్ని, చెల్లిని, అక్కని, ఆస్తిని, చదువుని, అంతస్తుని, ఉద్యోగాన్ని, సమస్తాన్ని దేవుడు మనకిస్తే ఆ సమస్తాన్ని తీసుకెళ్ళి మనం ఏం చేస్తున్నామా అంటే దేవుడు మనకిచ్చిన ప్రతి ఒక్క దాన్ని కూడా లోక వ్యాపారాలలో, దుర్వ్యసనాలలో, సినిమాలలో, షికారుల్లో, పాటల్లో, ఆటల్లో, డ్యాన్సులు, క్లబ్బులు, అప్పో రకరకాల వ్యసనాలలో వెళ్ళి విసిగెత్తిపోయి నాశనమైపోయి అందరి చేత మోసగించబడినప్పుడు అప్పుడు గుర్తొస్తుందండి మనకి దేవుని యొక్క ప్రేమ. ఇప్పుడు ఒకవేళ గుర్తించకపోవచ్చు, కానీ ఈరోజు ఎవరైతే ఎవరిని చూసుకుని దేవుణ్ణి కాదని వెళ్తున్నావో ఆ రోజు తప్పిపోయినటువంటి ఆ చిన్న కుమారుడు కూడా వ్యాపారాన్ని చూశాడు, ఆటలను చూశాడు, పాటలను చూశాడు, లోక సంబంధమైన నాట్యాలను చూశాడు, లోక సంబంధమైన ఆశలను చూశాడు. వాటిని చూసి తండ్రిని కాదని తండ్రి యొద్ద నుంచి ఆస్తిని లాక్కున్నాడు. ఈరోజు మనం కూడా బంధు ప్రీతిని, ఆ ప్రీతిని, వాటిని వీటిని కోరుకొని, సినిమాలని, షికారుని, స్నేహితుల్ని అందరినీ కోరుకొని, అందరినీ మనకిచ్చినటువంటి ఆ ఆస్తిని మనకిచ్చినట్టు దేవుణ్ణి కాదని పరిగెత్తి వెళ్తున్నావు కదా, అలాంటి నీలో కూడా మార్పు రావాలని దేవుడు ఎప్పుడూ కూడా యెషయా గ్రంథము 65:2 వచనాలు మనం చూస్తున్నాండి. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు చేతులు చాపి చూస్తున్నాడని దేవుడి మాట మనకు కనబడుతుందండి. ఆయన పరలోకంలో నుంచి ఎల్ల వేళలా మనల్ని చూస్తూనే ఉన్నారండి. ఆ ఎదురు చూపులు సక్సెస్ అవ్వాలంటే ఒకవేళ మనలో మార్పు వచ్చినా కానీ ఆ పాపానికి క్షమాపణ రావాలంటే, ఆ పాపానికి ప్రాయశ్చిత్తము కావాలంటే తాను ప్రేమించినటువంటి ఏకైక కుమారుడు, ఒకే ఒక కుమారుడు అయినటువంటి మరి తన జ్యేష్ఠ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు మరణించాలి.
ఆయన మరణిస్తేనే, ఆయన రక్తములోనే, యేసుక్రీస్తు రక్తములోనే మన పాపాలకి క్షమాపణ కలుగుతుంది కనుక పిల్లరా, నీ కోసం నా కోసం దేనిని ఆలోచించకుండా ఆ ఎదురు చూపులు చూసి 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 ఒకవేళ ఎప్పటికైనా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రోజు నీలో మార్పు వస్తుంది కదా, అయితే ఆ మార్పు వచ్చినప్పుడు ప్రియులారా, ఆ క్షణము కూడా ఆలస్యము కాకుండా నిన్ను తన కౌగిల్లోకి చేర్చుకోవాలంటే నీలో ఉన్న ఆ పాపము పోవాలి, నీలో ఉన్న ఆ మలినము పోవాలి, నీలో ఉన్నటువంటి ఆ మాలిన్యము పోవాలి అంటే ఒకరు మరణించాలి. ఆ వ్యక్తి ఎవరో కాదు ప్రియులారా, యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారిని మరణమునకు అప్పగించి, ఆ యేసుక్రీస్తు వారిని మరణమునకు అప్పగించి ప్రపంచ మానవాళిని రక్షించుటకు దేవుడు తీసుకున్న నిర్ణయం గురించి యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. దేవా, నా దేవా, నన్నెలా చేయి విడిచితివి? యేసుక్రీస్తు వారిని కూడా చేయి విడిచిపెట్టవలసిన అవసరత ఎందుకు వచ్చిందయ్యా అంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నశింపక రక్షింపబడినట్లు, నిత్య జీవం పొందినట్లు. అదే విషయాన్ని మనకి ఇక్కడ యేసు ప్రభు వారు తెలియచేస్తున్నారండి.